The lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే మాట గురించి వినబోయే ముందుగా మనము రోజు ప్రార్థించుకుంటున్నాం, బైబిల్ చదువుకుంటున్నాం. నెక్స్ట్ మనం సండే సండే చర్చికి వెళ్తున్నాం. అయినా కొంతమందిలో కొన్ని రకాల అనారోగ్యాలు ఉంటూ ఉంటాయి. అవి కొన్ని దీర్ఘకాలికమైనవి అయితే కొన్ని వెంటనే తగ్గిపోయవచ్చు. అవి దేనివల్ల వస్తున్నాయో మనకు అంతు చిక్కని విధంగా ఉంటుంది. మనం భోజన పరా పదార్థంలో మార్పు చేసుకున్నా, ఒకవేళ మెడిసిన్ వాడుతున్నా కానీ అది కొన్ని రోజుల వరకు అలా మన శరీరం మీదే ఉండిపోతూ ఉంటుంది అనారోగ్యం. అది ఎందు నిమిత్తంగా వచ్చిందో కూడా మనకు తెలియదు. డాక్టర్ గారు మందులు వాడమన్నట్టు, తన వాళ్ళు తినమన్నట్టు, వారు ఏ విధంగా జాగ్రత్తగా ఉండమంటున్నారో ఆ విధంగా ఉంటున్నా కూడా తగ్గవు కొన్ని రోగాలు. కొన్ని అయితే అవి మనము మెడిసిన్ వాడిన వెంటనే తగ్గిపోతూ ఉంటాయి. ఒకటి క్యాన్సర్ అని, హెచ్ఐవి అని, ఎయిడ్స్, పక్షవాతం అని, పక్షవాయువు అని, ఇటువంటివి, కిడ్నీ ఫెయిల్యూర్స్ అని, హార్ట్ డిసీజ్, చాలా దీర్ఘకాలికమైన వ్యాధులు ఉంటాయి. ఎన్ని రోజులు మందులు వాడినా తగ్గకపోవచ్చు. అవి ఎందు నిమి నిమిత్తంగా మనకు వస్తున్నాయో తెలియదు. కానీ మనం శుభ్రంగానే ఉంటూ ఉంటాము. ప్రతిరోజు మన చేతులు కడుక్కొని నీట్గా, చాలా నీట్గా మన ఇంట్లో వండిన ఆహారమే తింటూ ఉంటాము. ఎంత అనారోగ్యమైనా ఎందుకు వస్తున్నాయో తెలియదు మనకి. ఈ నిమిత్తంగా మనము బైబిల్ చదువుకుంటున్నప్పుడు నాకు దేవుడు ఈ మాట చూపించడం ద్వారా ఈ మాటను రికార్డ్ చేద్దామని ఒక ఆలోచన వచ్చింది. ఈ ఈ మాట మనం తెలుసుకునబోయే ముందు మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము పదిహేనో అధ్యాయము ఒకటో వచనం చదువుతున్నాను. మీరు కూడా బైబిల్ దగ్గర ఉంటే చూడవలసిందిగా అడుగుతున్నాను. లేని యెడల మీరు మనసు పెట్టి గ్రహించి ఈ మాట వింటారని ఆశిస్తున్నాను. ఆ సమయమున యెరూషలేము నుండి శాస్త్రులను పరిసయ్యులను యేసునొద్దకు వచ్చి, నీ శిష్యులు చేతులు కడుగుకొనకుండా భోజనం చేయుచున్నారే, వారు ఎందు నిమిత్తముగా పెద్దలు పారపార పారంపర్యాచారములను అతిక్రమించుచున్నారని అడిగిరి. అందుకు ఆయన, అంటే యేసుప్రభు వారు మాట్లాడుతున్నారు, అందుకు ఆయన, మీరును మీ పారంపర్యాచారముల నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు అని క్వశ్చన్ మార్క్ వేశారంటండి. ఏంటంటే ఆ సమయంలో యెరూషలేంలో ఉన్న శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వీళ్ళందరూ యేసు యొద్దకు వచ్చి, యేసు ప్రభు దగ్గరకు వచ్చి, అంటే మీ శిష్యులు ఎందుకు భోజనం చేసేటప్పుడు హ్యాండ్ వాష్, చేతులు కడుక్కోకుండా ఎందుకు చేయుచున్నారు, పెద్దలు పెట్టిన ఆచారాలు సంప్రదాయాలు ఎందుకు అతిక్రమిస్తున్నారు అని దేవుని మీద, అతని శిష్యుల మీద, యేసు ప్రభు వారి మీద, అతని శిష్యుల మీద నిందలు మోపుతూ ఉన్నారు. ఎందుకని అడుగుతున్నారు.
అది అడిగినప్పుడు అతను యేసు ప్రభు ఏం సమాధానం ఇస్తున్నాడండి, యేసయ్య ఏం సమాధానం ఇస్తున్నాడు? అందుకు ఆయన, మీ ఆచారాలు సంప్రదాయాలు బాగానే ఉన్నాయి, పాటించండి, పాటించొద్దంటలేదు, కానీ మీ ఆజ్ఞలు మీరు మీ ఆచారాల నిమిత్తంగా దేవుని ఆజ్ఞలు ఎందుకు అతిక్రమిస్తున్నారు అని అడిగాడంటండి. అని అడిగే అని అడిగిన తర్వాత కొంచెం యేసయ్యకి శాస్త్రులకి పరిసయ్యులకి మధ్య కొంచెం మాటలు నడుస్తూ ఉంటాయి. నడుస్తూ ఉన్నాడు. ఈ పదిహేనో అధ్యాయము కొంచెం కిందకి వెళ్ళినప్పుడు పదో వచనం దగ్గరికి వచ్చినప్పుడు అండి ఈ మాటలకు సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుందండి. జన సమూహమును పిలిచి పదో పదో వచనం, జనసమూహమును పిలిచి మీరు విని గ్రహించుడి, నోట పడునది మనుషుని అపవిత్రపరచదు గాని నోట నుండి బయటకు వచ్చినదే మనుషుల్ని అవి అపవిత్రపరచునని వారితో చెప్పెను. ఈ విధంగా భోజనం చేసే ముందు చేతులు కాళ్ళు కడుక్కుని నీట్గా ఉండాలి కదా అని శాస్త్రులు పరిసయ్యులు చెప్పినప్పుడు దేవుడు అదిగో వారు చెప్తున్నారు కదా, మీరు కడుక్కుని ఎందుకు తినట్లేదని శిష్యులకు చెప్పకుండా ఇలా చేతులు కాళ్ళు కడుక్కు తినడం వల్లేనా అనారోగ్యాలు రాకుండా ఉంటాయి అని చెప్తున్నారు. అలా కాదు, ఇలా చేతులు కాళ్ళు కడిగేసుకుని నీట్గా తిన్నంత మాత్రాన్ని ఏమీ మీకు మంచిగా ఉండదు. నా ఆజ్ఞలు పాటించిన ఆజ్ఞానుసారంగా మీరు ఉన్నప్పుడే మంచిగా జరుగుతుందని దానికి ఎక్స్ప్లెనేషన్ ఏ విధంగా ఇస్తున్నాడంటే అండి యేసయ్య, నోట పడునది మన నోట్లోనికి మనము చేతులు కడుక్కోకుండా చిరాగ్గా మనం తినేసినప్పుడు అది మనల్ని ఏ విధంగా అపవిత్రపరచదంటండి. మన నోటి నుంచి మన నోట్లోంచి ఏదైతే మాట వస్తుందో అది మనల్ని అవి అపవిత్రపరుస్తుందంట. ఏంటండి నోటి నుంచి మనకి ఏం మాటలు వస్తాయి ఒకసారి మనం చూద్దాము. అప్పుడు ఏ మాటలు వస్తాయో చూద్దాము. ఈ అప్పుడు కూడా అప్పుడు కూడా ఈ శిష్యులకి ప్రజలకి బోధిస్తూ ఉండగా, జన సమూహానికి బోధిస్తూ ఉండగా శిష్యులకి అర్థం కాలేదండి. అప్పుడు మళ్ళీ పదిహేనో అధ్యాయము పదిహేనో అధ్యాయము పదిహేనో వచనం పదిహేను పదిహేనులో అందుకు పేతురు ఈ ఉపమాన భావం మాకు తెలుపమని ఆయన అడుగా, ఆయన మీరును ఇంతవరకు అవివేకులై ఉన్నారా? నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును గాని. అంటే ఏంటండి, మనం తిన్నదంటండి కడుపులో పడిపోయి కడుపులోంచి మనము మోషన్ రూపంలో బహిర్భూమిలో విడబడతాం, విడ విడబడుతుంది. మనం తిన్నది ఏంటండి, డైజెషన్ అయిపోయి మోషన్ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. ఇవే ఇవి మనుషుల్ని అపవిత్రపరచునని మీరు గ్రహించ గ్రహింపరా? ఇవి మనుషుల్ని అపవిత్రపరచదంటండి. ఏం అపవిత్రపరుస్తుంది?
నోట నుండి బయటికి వచ్చినవి హృదయంలో నుండి వచ్చును, ఇవే మనుషుని అపవిత్రపరచునని గ్రహింపరా? దురాలోచనయు, నరహత్యలు, వ్యభిచారము, వేశ్యా సాంగత్యము, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయంలో నుండి వచ్చును. ఏంటండి, మనం దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్య సాంగత్యము, దొంగతనము, అబద్ధ సాక్ష్యములు. మనం దుర నరహత్యలు మేము చేయట్లేదు, వ్యభిచారం మనం చేయట్లేదు, వేశ్యలతో మనం తిరగట్లేదు, దొంగతనం చేయట్లేదు, అబద్ధ సాక్ష్యం మనం పలకట్లేదు, ఇవన్నీ మనం ఏం చేయట్లేదు కదా, ఆయన అనారోగ్యాలు ఎందుకు వస్తున్నాయి అని అనుకోవచ్చండి. ఇప్పుడు దురాలోచన ఉన్నదండి, నరహత్య ఉన్నది. మనము మనం ఏదైనా మాట్లాడడం ద్వారా ఎదుటివారి మనసు మనము బాధ కలిగి ఆ హృదయం ఎంతో బాధ కలిగినప్పుడు అది నరహత్యతో సమానమేనండి. ఎదుటివారిని బాధ కలిగి హింసించే విధంగా మనం మాట్లాడినప్పుడు, ఏదైనా మాటలు మాట్లాడినప్పుడు వారికి బాధ కలిగినప్పుడు అది నరహత్యతో సమానమే. ఇప్పుడు దురాలోచన చేస్తాం దురాలోచన చేస్తూ ఉంటాము. దురాలోచన ఏంటండి, అదిగో వాళ్ళు బాగుపడుతున్నారు, వారు బాగుంటున్నారు, మనకి ఎందుకు అవ్వట్లేదు, వారికి మార్క్స్ బాగా వచ్చినాయి నాకే రావట్లేదు, వారు బాగా ఉంటున్నారు, బాగా మంచి శారీ కట్టుకున్నారు, వాళ్ళు మంచి బట్టలు కట్టుకుంటున్నారు, నాకంటే బాగున్నారు, ఇది చాలండి. ఇలాంటి ఆలోచనలు చాలండి మనం దేవునికి దూరం అయిపోవడానికి. మన హృదయాల నుంచి చెడ్డ తలంపులు, చెడ్డ మాటలు వచ్చి మన మనల్ని అపవిత్రపరచడానికి ఇటువంటి చిన్న చిన్నవన్నీ కూడా మనలో ఉండకూడదండి. దేవుడి ఆజ్ఞ ఏంటండి, చిన్నది కూడా తప్పితే ఆజ్ఞ అతిక్రమమే పాపం అన్నారే. ఇలాంటివి ఇలాంటి వాటి వల్ల ఏంటండి మనల్ని అపవిత్రపరచడం ద్వారా మనకు అనారోగ్యాలు కూడా రావచ్చు. ఈ ఈ విషయం మీదే మనము లూకా సువార్తలో చూసుకుంటే కనుక ఆరో అధ్యాయము నలభై ఐదో వచనము నలభై ఐదో వచనం చూసుకుంటే అండి, ఆరో అధ్యాయం నలభై ఐదో వచనము, లూకా ఆరు నలభై ఐదు. ఇక్కడ చిన్న మాట చెప్పి నలభై ఐదో వచనం చదువుతానండి. ఇప్పుడు మనము ఒక మామిడి చెట్టు చూసుకున్నాం అనుకోండి, దాన్ని విత్తనము బంగిరిపిన మామిడి పండు అనుకోండి, తీయగా ఉంటుంది. అదే పుల్లగా ఉన్న మామిడి టెంక విత్తనం అనుకోండి, ఆ చెట్టు గురించి ఫలములు ఎలా ఉంటాయంటే తీయగా ఉంటాయి. ఇదే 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 వివరణ ఉంటుందండి ఇక్కడ. ఏంటంటే మంచి చెట్టు మంచి ఫలములే ఫలిస్తుందంటండి, పనికిమాలిన చెట్టు పనికిమాలిన ఫలములే ఫలిస్తుందంట. అలాగా మన హృదయము చెడ్డదై ఉన్నప్పుడు చెడ్డ మాటలు బయటకు వస్తాయండి. చెడ్డ మాటలు బయటికి వచ్చినప్పుడు ఆ చెడ్డగా మన హృదయం ఉందని మనం గ్రహించుకోవాలంటండి. మంచి మాటలు ఏదన్నా ఎవరన్నా మనల్ని ఏమన్నా అన్నా పోన్లే మన మనల్ని దేవుడే చూసుకుంటాడని విడిచిపెట్టి మనం తిరిగి అనకుండా మనము ఎవరన్నా మన మనల్ని అన్నప్పుడు మనం అనకుండా విడిచిపెట్టినప్పుడు ఇలా ఏ మంచి హృదయం నుంచి మంచి మాటలు వస్తాయి ఏంటంటే, చెడ్డ హృదయం నుంచి చెడ్డ మాటలు వస్తాయంట. ఆ విధంగా ఏ ఏదైతే మన హృదయం నిండుకుందో దాన్ని బట్టే ఆ నోటి నుంచి మాటలు వస్తాయి. కాబట్టి ఇదిగోండి ఇక్కడ ఉన్నది చూసారా, నలభై ఐదవ వచనంలో చివరిలో హృదయం నిండి ఉండు దాన్ని బట్టే ఈ యొక్క నీ నోరు మాట్లాడును. అంటే మన నోట్లోంచి మంచి మాటలు వస్తున్నాయి అనుకోండి, మంచి మంచిగా ఉంది హృదయము. చెడ్డ మాటలు వస్తున్నాయి అనుకోండి, చెడ్డగానే ఉంది హృదయం అని మనుషులు గ్రహించుకుంటారు, దేవుడు కూడా గ్రహిస్తూ ఉంటాడు, పైనుంచి చూస్తూ ఉంటాడు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే హృదయము కుళ్ళితోనూ కృతంత్రాలతో నిండి ఉన్న పైకి ఎలాంటి మాటలు వస్తాయండి, మంచిగానే మాట్లాడుతూ ఉంటారు. అవి కూడా దేవుడు చూస్తూ ఉంటాడు. ఒక్కొక్కళ్ళు మంచిగా ఉండి కూడా మనల్ని ఏ అలా ఉండకూడదు ఇలా ఉండకూడదు అని తిడుతూ ఉంటారు. అలాంటప్పుడు మనకి చెడ్డగా అనిపించినా కూడా దేవుడు ఆ మంచి హృదయాన్ని చూస్తుంటాడు. హృదయములు ఎరిగిన దేవుడు కాబట్టి మన దేవుడు హృదయములో హృదయాంతరంగంలో ఎరిగిన దేవుడు. పై రూపాన్ని ఎప్పుడు చూడ్డండి, మన హృదయంలోనే చూస్తూ ఉంటాడు. కాబట్టి మన హృదయం ఉండిన దాన్ని బట్టి మనము ఆ విధంగా ఉంటుందండి. ఏంటంటే నోటలో నుంచి లోపలికి వెళ్ళేది మనల్ని అపవిత్రపరచ, నోట నుండి బయటకు వచ్చినది అపవిత్రపరుస్తుంది. కాబట్టి ఈ ఈ ఆరవ లూకాసువార్త ఆరో అధ్యాయంలోనూ ఒక చిన్న స్టోరీ ఉంటుందండి. లూకాసువార్త ఐదవ అధ్యాయంలో చిన్న స్టోరీ ఉంటుంది. ఐదవ అధ్యాయం ఐదవ అధ్యాయంలో ఒక చిన్న స్టోరీ ఉంటుందండి. కొందరు మనుషులు ఒక పక్షవాయువు గలవారిని యేసు యొద్దకు మంచం మీద మోసుకుని వస్తారండి. మంచం మీదకు మోసుకొచ్చినాడు ఆ ఇంట్లోకి వెళ్ళడానికి స్థలం ఉండదండి. లోపలికి వెళ్ళడానికి స్థలం లేనప్పుడు అతన్ని ఇంటి మీదకి ఎక్కి పెంకులు కొంచెం విప్పి మంచముతో సహా కిందకి దింపుతారండి. అప్పుడు యేసయ్య ఆ వారి విశ్వాసం చూసండి, వాళ్ళ యొక్క విశ్వాసం చూసి ఏమంటాడండి, ఆయన వారి విశ్వాసంను చూసి ఇరవై ఐదో లూకాసువార్త ఐదో అధ్యాయం ఇరవై వచనంలో ఆయన వారి విశ్వాసంను చూసి, మనుష్యుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవని వారితో చెప్పగా ఆ వానితో చెప్పగా చెప్పాడంటండి. ఇది యేసయ్య పాపములు క్షమించబడి ఉన్నవని. పాపం దేనికి వస్తుందండి? దేవుని ఆజ్ఞ అతిక్రమించడం వల్ల పాపం వస్తుంది. ఆ పాపం ఎవరు తీసివేయాలండి? దేవుని యొద్దకు వెళ్ళినప్పుడే అది పాపం పోతుంది. దేవుని యొద్దకు వెళ్ళి మనం ఎప్పుడైతే క్షమించ క్షమించమని అడుగుతామో ఆ పాపములు క్షమించబడతాయి. మరి ఆ పాపములు క్షమించబడి అండి అతనికి ఏమన్నారండి యేసయ్య, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని వానితో చెప్పగా. మళ్ళీ ఇరవై మూడవ వచనం చూద్దాం. నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుడు సులభమా? నీవు లేచి నడువమని చెప్పుడు సులభమా? అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలనని వారితో చెప్పి, పక్షవాయువు గలవాన్ని చూచి నీవు లేచి నీ మంచమెత్తుకొని నీ ఇంటికి వెళ్ళుమని నీతో చెప్పుచున్నాను. వెంటనే వాడు వారి ఎదుట లేచి తాను పండుకొని ఉన్న మంచమును ఎత్తుకొని దేవుని మహిమపరచు తన ఇంటికి వెళ్ళెను. ఏంటంటే ఒక మనిషికి పక్షవాయువు వచ్చింది. ఎందుకు వచ్చిందో మనకు తెలియదు కానీ వచ్చింది. వచ్చినప్పుడు అతను దేవుని దగ్గరికి తీసుకొచ్చినప్పుడు పైనుంచి దింపారంటండి. పైనుంచి దింపినప్పుడు వెంటనే పాపములు క్షమించబడి ఉన్నవి. ఏంటంటే ఇప్పుడు తనకు అనారోగ్యం వచ్చిందనుకో, మీరు నువ్వు స్వస్థపరచుడు అనాలి కానీ నీ నీ పక్షవాయువు తగ్గిస్తున్నాను అనాలి కానీ పాపములు క్షమించ క్షమించాను అని ఎందుకన్నాడండి యేసయ్య? అతను ఏదో పాపం చేసి ఉన్నాడు, నోటి ద్వారానో హృదయం ద్వారానో చేతుల ద్వారానో ఏదో పాపం చేసి ఉన్నాడు. ఆ విధంగా పాపం చేసి ఉంటే పాపం క్షమించడం వల్ల అతను వెంటనే లేచి నడిచాడు. ఆ విధంగానే ఈ రోజుల్లో కూడా మనం ఏదో పాపం చేయడం వల్ల మనకు అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. ఆ అనారోగ్యాలు పోవాలంటే దేవుడి దగ్గరికి వెళ్ళి మనము పశ్చాత్తాపడి దేవుణ్ణి అడిగినప్పుడు తప్పనిసరిగా మన పాపాలు క్షమిస్తాడు. కానీ మరలా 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 మన ఆ పాపములు చేయకూడదు. ఆ పాపముల జోలికి మనం వెళ్ళకూడదండి. వెళ్ళకుండా పశ్చాత్తాపం కలిగి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పనిసరిగా మన పాపములు తొలగించినప్పుడు మాత్రమే అనారోగ్యాలు పోతాయి. కానీ మనం శుభ్రంగా ఉండడం వల్ల, నీట్గా ఉండడం వల్ల, మనం ఎన్ని పాపాలు చేసేసినా శుభ్రంగా ఉండడం వల్ల అనారోగ్యాలు తగ్గవు. మనం దేవునికి ప్రార్థన చేసేసి శుభ్రంగా ఉండడం ఉండలేకపోవడం వల్ల కూడా అనారోగ్యాలు రాకపోవు. ఈ విధంగా మనం ఏం చేయాలంటే అండి, శుభ్రంగా ఉంటూ దేవుని ఆజ్ఞకు లోబడుతూ దేవుడు ఏం చెప్పాడో అవి చేస్తూ ఉండడం వల్ల మనకు అసలు అనారోగ్యాలే రావు. డాక్టర్ గారి దగ్గరికే వెళ్ళక్కర్లేదు. ఒకవేళ వచ్చినా మనం క్షమించమని దేవుణ్ణి అడిగినప్పుడు తప్పనిసరిగా దేవుడు క్షమించడానికి అర్హుడై ఉన్నాడు. అంటే మనుష్య కుమారుడికి దేవునికి పాపములు క్షమించే అధికారం ఇవ్వబడి ఉంది. ఈ విధంగా మనము మనకి ఏదైనా ఎప్పుడైనా సరే ఏదైనా అనారోగ్యం ఉన్నప్పుడు, ఏదైనా బలహీనత ఉన్నప్పుడు, తండ్రి ప్రభువా ఇంకా నాలో ఏమైనా మార్చుకోవాల్సినవి ఉన్నవా అని దేవుని ఎదుట మోకాళ్ళుని మనము ప్రార్థించినప్పుడు మన కళ్ళెదురుగా మనం చేసిన తప్పిదములు మన ఎదుట ఉంచుతాడండి దేవుడు. వాటిని మనం ఒప్పుకొని మరలా దాని జోలికి వెళ్ళకుండా, చిన్నదే కదా, పెద్దదే కదా, చిన్న అబద్ధమే కదా, చిన్న పాపమే కదా, చిన్నదే కదా, సినిమాయే కదా చూస్తున్నాము, చిన్నదే కదా అనుకుంటాము. అవి కూడా దేవుని దృష్టిలో లెక్కండి. ప్రతీది కూడా ప్రతీది ప్రతీది మనము అబద్ధం చెప్పొద్దన్నాడు అబద్ధమే చెప్పకూడదు. మనం డబ్బు వడ్డీకి ఇవ్వద్దన్నాడు వడ్డీకి ఇవ్వకూడదు. మనం పాపం చేయొద్దని చెప్పినప్పుడు పాపమే చేయకూడదు. మనం అల్లరితో కూడిన ఆటపాటలు చూడొద్దన్నాడు అవే చూడకూడదు. ఆ చిన్న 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 చిన్నవి కూడా విడిచిపెట్టినప్పుడు దేవుడు మనకి తప్పనిసరిగా మన అనారోగ్యాలని, మన పాపంలో క్షమించి మన అనారోగ్యాన్ని తప్పించేవాడిగా దేవుడు ఉన్నాడు. ఈ చిన్ని మరి చిన్ని యొక్క వాక్యాన్ని మీరు చేర్చుకుంటారని యేసునామములో అడుగుతున్నాం.